ఆత్మ సంయమయోగం, మనసును గెలిచే మార్గం. కృష్ణుడు తన ఉపదేశాన్ని కొనసాగించాడు. అర్జున, ఫలంపై ఆశ లేకుండా తన కర్తవ్యాన్ని చేసేవాడే నిజమైన సన్యాసి, నిజమైన యోగి. కేవలం పనులు మానేసినవాడు కాదు. నిన్ను నువ్వే ఉద్ధరించుకోవాలి. నీ మనసే నీకు మిత్రుడు, నీ మనసే నీకు శత్రువు. మనసును జయించినవాడికి అది మంచి స్నేహితుడిలా సహాయపడుతుంది. కాని దానికి బానిస అయితే అది పెద్ద శత్రువులా నిన్ను నాశనం చేస్తుంది అని కృష్ణుడు హెచ్చరించాడు. అర్జునుడు నిస్సహాయంగా, కృష్ణా, ఈ మనసు చాలా చంచలమైనది, బలమైనది. గాలిని ఆపడం ఎంత కష్టమో మనసును నిగ్రహించడం కూడా అంతే కష్టం కదా. దీన్ని ఎలా అదుపు చేయాలి అని అడిగాడు. కృష్ణుడు చిరునవ్వుతో, నువ్వు చెప్పింది నిజమే అర్జునా. మనసును నిగ్రహించడం కష్టమే, కాని అసాధ్యం కాదు. అభ్యాసం, పదే పదే ప్రయత్నించడం, వైరాగ్యం, అనవసరమైన కోరికలను వదిలివేయడం అనే రెండింటితో దాన్ని తప్పకుండా జయించవచ్చు అని భరోసా ఇచ్చాడు. ధ్యానం చేయడానికి ప్రశాంతంగా, శుభ్రంగా ఉన్న చోటును ఎంచుకో. నిటారుగా కూర్చో. నీ దృష్టిని నీ కనుబొమల మధ్యలో కేంద్రీకరించు. బయటి ప్రపంచాన్ని మర్చిపో అని కృష్ణుడు ధ్యాన మార్గాన్ని వివరించాడు. గాలి లేనిచోట పెట్టిన దీపం ఎలా నిశ్చలంగా వెలుగుతుందో అలాగే యోగి మనసు కూడా ధ్యానంలో నిశ్చలంగా ఉంటుంది. ఆ స్థితిలో అతనికి అనంతమైన ఆనందం, శాంతి లభిస్తాయి. అలాంటి యోగి అందరినీ సమంగా చూస్తాడు. తనలో ఉన్న ఆత్మనే అన్ని జీవులలోనూ చూస్తాడు. నన్ను అన్ని జీవులలోనూ, అన్ని జీవులను నాలోనూ చూస్తాడు. అలాంటివాడు ఎప్పటికీ నాకు దూరం కాడు. నేను అతనికి దూరం కాను. అర్జునుడికి మరో సందేహం వచ్చింది. కృష్ణ, ఒకవేళ ఎవరైనా ఈ యోగమార్గంలో ప్రయాణం మొదలుపెట్టి పూర్తి చేయకముందే మరణిస్తే అతని శ్రమ అంతా వృధా అయిపోతుందా? కృష్ణుడు దయతో, లేదు అర్జునా, మంచి పని చేసేవాడికి ఎప్పుడూ చెడు జరగదు. అతని సాధన వృధా కాదు. అతను మరుజన్మలో మంచి కుటుంబంలో పుట్టి తన యోగ సాధనను ఆపిన చోటు నుండే కొనసాగిస్తాడు. ఎన్నో జన్మల సాధన తర్వాత అతను తప్పకుండా నన్ను చేరుకుంటాడు అని అభయమిచ్చాడు. కాబట్టి అర్జునా, నువ్వు యోగివి అవ్వు. అందరిలోనూ నన్నే చూస్తూ ప్రేమతో, శ్రద్ధతో నన్నే ధ్యానించు. అలాంటి యోగి నాకు అత్యంత ప్రియమైనవాడు. ఆ మాటలతో అర్జునుడికి తన కర్తవ్యంపై పూర్తి స్పష్టత వచ్చింది. అసలైన యుద్ధం మనసుతోనే అని గ్రహించాడు.